ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు ఈ విశ్వాస సంస్థల్లో ఏప్రిల్ నెలలో ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశిలో పుట్టిన వారు సుమారుగా అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం వారు ఉంటారు. అశ్విని 4 పాదాలు ఉంటాయి. 1, 2, 3, 4. భరణి 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తిక 1వ పాదం వారు ఉంటారు. వీరి పేర్లో మొదటిసార్లు చూచే చోల అశ్వినికి వస్తాయి. లీలో లేలో అనే అక్షరాలు భరణి నక్షత్రానికి వస్తాయి. వీళ్ళు ఆ అనే అక్షరము కృత్తిక 1వ పాదానికి వస్తుంది. ఇక వీరికి ఏలినాటి శని ప్రారంభమైంది ముఖ్యంగా. కాబట్టి వీరికి శివారాధన చాలా ముఖ్యం. ఇది చాలా ముఖ్యమైన విషయం. అలాగే రాహు కూడా ఇప్పుడు షష్టగ్రహ కూటమి కూడా ఈ కొత్త సంవత్సరం నుంచి కొంత 4-5 రోజులు ఉంటుంది. తర్వాత దీని ఫలితాలు మాత్రం 4-5 నెలల వరకు ఉంటాయి. కాబట్టి మీరు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇకపోతే వివరాలకు వెళ్తే మీకు ధన విషయంలో ఇబ్బందులు ఏమి ఉండవు. కానీ ధనం దుబారా ఖర్చు మాత్రం చేయకుండా ఉండడం మంచిది. అవసరమైనంత వరకు మాత్రమే ఖర్చు చేస్తే మీకు డబ్బు విషయంలో ఇబ్బందులు కలగవు. ఇకపోతే మీరు ఆశావాదంతో, దృక్పథంతో, నిరాశ నిస్పృహలు లేకుండా ఆశావాదంతో పెంచాలి. ఏం లక్షణ వచ్చింది నాకేమవుతుంది అనే భయపడాల్సిన అవసరం లేదు. ఈ గోచార ఫలాలు అనేవి మీకు 30% మాత్రమే పనిచేస్తాయి. అది కూడా కాకుండా మీకు జాతకంలో, వ్యక్తిగత జాతకంలో శని, గురు, రాహుల మిత్రక్షేత్రాల్లో కానీ యోగారక గ్రహాలుగా ఉన్న మీ లగ్నానికి మీ స్వక్షేత్రాల్లో ఉన్నా కూడా మీకు మంచి ఫలితాలే ఉంటాయి. ఈ గోచార ఫలాలు ఇబ్బంది పెట్టవు. ముఖ్యంగా మీకు ఈ గోచార ఫలాలు అనేవి చాలా వరకు వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి దశలను బట్టి మాత్రమే ఉంటాయి. మీకు ఒకవేళ మీ జాతకంలో శని, గురు, రాహులు వ్యతిరేక స్థానాలు అంటే శత్రుక్షేత్రాల్లో కానీ అవయోగంగా ఉన్న, మిత్రక్షేత్రాలు లేకుండా నీచలో ఉన్న, అప్పుడు ఆ దశలు నడుస్తున్నా కూడా అప్పుడు కొంత అయితే ఈ వీటి యొక్క ఫలితాలు కూడా ఒకవేళ నీచలో ఉన్న, శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా ఆ దశలు రాకపోతే కూడా ఇబ్బంది పెట్టవు అంతగా ఎక్కువ. ఏ దశ నడుస్తుందో ఆ దశాధిపతి యొక్క స్థితిని బట్టి మాత్రమే మీకు నడుస్తుంది. గోచార ఫలాలు వాటికి కొంత యాడ్ అవుతాయి. మీరు ఒక కారులో వెళ్తున్నారనుకోండి, మీ కారు చాలా స్ట్రాంగ్గా ఉంది, రోడ్డు గతుకుల రోడ్డు ఉంది. గతుకుల రోడ్డు అనేది ఏంటి? గోచారం. మీ కారు అనేది మీ కారు అనేది మీ వ్యక్తిగత జాతకం. కాబట్టి మీ కారుకు కొత్త టైర్లు ఉంటాయి, కొత్త కారు ఉంది, కక్కర్ రోడ్డు మీద పోయినా గతుకుల రోడ్డులో పోయినా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది కలగదు. అదే ఆ రకంగా ఆలోచించాలి.
అలాగే మీరు బయటకు వెళ్తున్నారు, వర్షం పడుతుంది, మీ చేతిలో గొడుగుంది కాబట్టి టక్కున మధ్యలో దారిలో వెళ్ళినప్పుడు వర్షం ఇంట్లో కాకుండా మధ్య దారిలో వెళ్తున్నప్పుడు బాంబే లాంటి చోట వర్షాలు పడుతుంటాయి ఎప్పటికప్పుడు. వాళ్ళు ఎప్పుడూ చేతిలో ఒక గొడుగు, బ్యాగులో గొడుగు పెట్టుకొని తిరుగుతుంటారు. ఆ గొడుగు తీసి పట్టుకున్నారనుకోండి, మీకు ఆ వర్షం యొక్క ఎఫెక్ట్ ఏమి ఉండదు. రెయిన్ కోట్ వేసుకుంటే రెయిన్ కోట్ ఎఫెక్ట్ ఉండదు. అలాగే హెల్మెట్ పెట్టుకుంటే తల మీద పడదు, దెబ్బ తాకదు. కాబట్టి ఇలాగా గోచారం అనేది మనం పోయే రోడ్డు, మన వ్యక్తిగత జాతకం అనేది మన వాహనము, మన పరిస్థితి అదనమాట. కాబట్టి దీన్ని గుర్తులో ఉంచుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు ఇతరులను, మీకు తెలివితేటలు బాగుంటాయి, ఇతరులను మెప్పించి మీ యొక్క పనులు సాధించుకోగలుగుతారు. శత్రువుల మీద జయం సాధించగలుగుతారు ఈ నెలలో మీకు ఏమైనా ఉంటే. మరియు సౌకర్యాలు, అన్ని రకాల సౌకర్యాలు వైభవంగా అనుభవిస్తారు. కుటుంబ సంతోషం ఉంటుంది, దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది, సంతాన విషయంలో సంతోష వార్తలు వింటారు. ఇక ఈ నెలలోని శుభ వార్తలు, శుభతేదీలు, ముఖ్యమైన శుభ తేదీలు ఏంటంటే 2, 4, 8, 12, 22, 28 తేదీలు అవుతాయి. ఇక మీకు అశుభ తేదీలు అంటే ఈ రోజుల్లో ఎలాంటి పనులు చేయకుండా ఉండడం మంచిది వాటికి కాదు. అవి 11, 15, 17, 24, 27 తేదీలు. ముఖ్యంగా మీరు ఈ సంవత్సరం అంతా కూడా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోండి. ఎందుకంటే గురుబలం పోయింది, గురువు మూడింట్లోకి వస్తున్నాడు మే 31 మే నుంచి. కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడం, వీలైనప్పుడు రావి చెట్టు ప్రదక్షిణాలు చేయడము, నెలకు ఒకసారైనా రుద్రాభిషేకం చేసుకోవడం. ఎల్నాటి శని ప్రారంభమైంది కాబట్టి శని దోషాలు తొలగడానికి మీరు వాకింగ్ చేయడము, నడక, ముఖ్యంగా శరీరంలో చెమట కారేటట్టు మీరు శక్తి పనిచేయాలి. బద్ధకం వదులుకోవాలి. ముఖ్యంగా ఈ ఏలినాటి శనిలో జరిగేది ఏంటంటే బద్ధకం ఎక్కువగా వస్తుంది మనుషులకు. ఆ బద్ధకాన్ని తగ్గించుకోవాలి. సమయపాలన మెయింటైన్ చేయాలి. సూర్యభగవానుడు ఎలా చేస్తాడో దాంట్లో కనీసం 1/4 అన్నా మీరు మీ సమయపాలన చేయడానికి అలవాటు చేసుకోండి. యోగా చేయండి, వ్యాయామం చేయండి. మీకు ఏది వీలైతుంది, ఎన్ని చెప్పినా అన్నీ చేయమని కాదు, ఏదో ఒకటి చేయండి. దానివల్ల మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఏళ్ళనాటి శని ప్రభావం ఉండదు. శని భగవానుడు మీకు శని అంటే శని భగవానుడు కాళ్ళకు సంబంధించిన కారకత్వాన్ని ఇస్తాడు, బాత్రూంలకు సంబంధించిన కారకత్వాన్ని ఇస్తాడు, ఇనుముకు సంబంధించిన కారకత్వం ఇస్తాడు. ఈ ప్రపంచం అంతా కూడా శని భగవాన్ యొక్క అనుగ్రహం చేత నడుస్తుంది. ఇనుము లేకపోతే ఏ పని నడవదు కదా, ఏ వస్తువు లేదు కదా ఈ ప్రపంచంలో. ఐరన్ భూమిలో కూడా ఐరన్ ఉంది, అలాగే మన బాడీలో కూడా ఐరన్ ఉంది, ప్రతి వస్తువులో ఐరన్ ఉంది. అంటే శని భగవానుడు ప్రతి చోట ఉన్నాడు అన్నమాట. శని భగవానుడు అంటేనే కష్టజీవి, కార్మికులు వీటికి వస్తారు. కాబట్టి మీరు వాకింగ్ చేయండి, వ్యాయామం చేయండి, ఇలాంటివన్నీ రెమెడీస్ పాటించడం వల్ల మీకు తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. శుభమస్తు.